హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో హెల్దీ అండ్ సింపుల్ రెసిపీ పల్లి కొబ్బరి చిక్కీ. ఇంట్లోనే ఈ రకంగా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. బయట కొనే అవసరం ఉండదు, ఇంట్లోనే మనం చక్కగా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు పల్లీలను తీసుకొని సన్నని సెగ మీద వేయించాలి. అలా వేయిస్తేనే గింజ లోపలి వరకు వేగుతుంది. వేడిగా ఉన్న పల్లీలను ఒక బట్టలోకి వేసి రుద్దాలి. పొట్టు ఈజీగా ఊడిపోతుంది. ఒక జల్లెడలోకి తీసుకొని పొట్టు అంతా తీసేసుకోవాలి. ఒక బట్ట పైన పల్లీలను వేసి చపాతీ కర్రతో రుద్దుకోవాలి. పౌడర్లా కాకుండా సన్నని పలుకుల్లాగా ఉంచుకోవాలి. ఇప్పుడు పాకం ఎలా పట్టుకోవాలో చూద్దాం. మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్ అండి. పాకం కరెక్ట్గా వస్తేనే చిక్కీ చాలా బాగుంటుంది. చిక్కీలకి ఎప్పుడైనా తెల్ల బెల్లమే వాడాలండి, ఎర్రగా ఉండే బెల్లం వాడకూడదు. ఒక కప్పు బెల్లం వేసుకొని సన్నని సెగ మీద కలుపుతూ కరిగించుకోవాలి. ఒక్క చుక్క కూడా వాటర్ వేయకుండా కలుపుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ బెల్లాన్ని ఉడికించుకోవాలి. చూసారు కదా, పాకం రెడీ అవుతుంది. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. నెయ్యి వేయడం వల్ల చిక్కీకి మంచి కలర్ షైనింగ్ వస్తుందండి. ఇక్కడ పాకం పూర్తిగా తయారైపోయింది. కలర్ చేంజ్ అయింది చూసారు కదా. ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని పాకం వేసి చెక్ చేసుకోవాలి. పాకం విరిచినప్పుడు ఒక సౌండ్ రావాలండి, అప్పుడే పాకం తయారైనట్టు. ముందుగా ప్రిపేర్ చేసుకున్న పల్లీ పలుకులు, కొబ్బరి తురుము, యాలకుల పొడి వేసి బాగా కలుపుకోవాలి. టూ త్రీ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. ఒక ప్లేట్కి మనం ముందుగానే నెయ్యి రాసి పెట్టుకోవాలి. తయారైన మిశ్రమాన్ని ప్లేట్కి అంతా అదిమి పెట్టుకోవాలి. ఇక్కడ మీరు బటర్ పేపర్ కూడా వాడవచ్చు. ఒక చాకు తీసుకొని మీకు నచ్చిన షేప్లో ఘాట్లు పెట్టుకోండి. చల్లారిన తర్వాత ఈజీగా వస్తుంది. ఫ్యాన్ గాలికి ఒక గంట ఆరనివ్వాలండి. చల్లారిన తర్వాత మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే పల్లి కొబ్బరి చిక్కీ తయారైపోయింది. ఇంట్లోనే ఎంతో పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అయినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.